విచ్చేసిన వైఎస్ఆర్సిపి కుటుంబ సభ్యులకు, వేదికపై ఆసీనులైన వైఎస్ఆర్సిపి నాయకులకు, అలాగే కొత్తగా ఎన్నికైన అనుబంధ విభాగాల అధ్యక్షులను, సెక్రటరీలను, మిగతా ప ఏదైతే పదవులు వచ్చినాయో వాళ్ళందరికీ ప్రత్యేకంగా నేను ధన్యవాదములు, వాళ్ళు కంగ్రాచులేషన్ చెప్తున్నాను. అలాగే ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి నేను పేరు పేరున నమస్కారములు తెలియజేస్తున్నాను. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కార్యకర్తలపైన, నాయకులపైన చాలా దౌర్జన్యాలు ఎక్కువైపోయినాయి. దానిని ఆలోచించి జగనన్న ఈ డిజి డిజిటల్ బుక్ అనే బుక్ని తెచ్చినారు. రెడ్ బుక్ రాజ్యాంగ నిర్మాత ఎవరైతే లోకేష్ బాబు గారు చేతిలో రెడ్ బుక్ పెట్టుకొని ప్రతి ఒక్కరికి కష్టపెడుతున్నారో, అలా కాకుండా మా కార్యకర్తలకి కష్టపెట్టిన కష్టపెడుతున్న ఈ కూటమి నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఎవరున్నారో వారి పేర్లను ఈ డిజిటల్ బుక్లో నమోదు చేసుకుని మన ప్రభుత్వం మన ప్రభుత్వం వచ్చే చాలా రోజులు లేదు, ఇప్పటికే ఒకటిన్నర సంవత్సరం ఇట్లే గడిచిపోయింది. మూడున్నర ఏండ్లు కన్ను మూసుకుని తెరిసేలోగా ఇదిగానే అయిపోతుంది. మన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత తక్షణమే కార్యకర్తలకు కానీ నాయకులకు కానీ ఏదైతే దౌర్జన్యం జరిగిందో వారిపైన తప్పకుండా చర్యలు తీసుకునేదానికి డిజిటల్ బుక్ మన ప్రియతమ నాయకులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు రూపొందించినారు. దీనిని ప్రతి కార్యకర్త, ప్రతి నాయకులు సద్వినియోగం చేసుకొని ఈ డిజి డిజిటల్ బుక్లో వాళ్లకు జరిగిన అన్యాయాన్ని, జరుగుతున్న దౌర్జన్యాన్ని దీంట్లో పొందుపరచాలని, నమోదు చేయాలని మిమ్మల్ని అందరినీ నేను తెలియజేసుకుంటున్నాను. కదిరిలో మీరు చూడండి ఎంత దౌర్జన్యం జరుగుతుంది. దాంట్లో మన మెగా అంజద్ పైన ఏదైతే ఆయన చేయని నేరము, చేయని పనికి ఆయన పేరు పెట్టి ఎవరో ఫేక్ ఐడితో ఆయన గురించి ఏందేందో లోకేష్ బాబు గురించి కానీ చంద్రబాబు నాయుడు గురించి రాసినారని ఆయన పైన ఈ రాష్ట్రంలో పద్దెనిమిది చోట్ల, అంటే పద్దెనిమిది డిస్ట్రిక్ట్స్లో ఆయన పైన కేసు నమోదు చేయడమైనది. పీటీ వారెంట్ కింద ఆయనకి కదిరి, నెల్లూరు, గుంటూరు, కడప తిప్పుతున్నారు.
సో ఇలాంటివి ఇక ముందు జరగకుండా వారించడానికి, ఇంకోటి కూటమి నేతలకి హెచ్చరించడానికే ఈ డిజిటల్ బుక్ వచ్చింది. ఏదైతే మెగా అంజద్ పైన దౌర్జన్యం జరుగుతూ ఉందో దానికి నేను తప్పకుండా ఆయనకి అండగా ఉంటానని, ఇప్పటికే ఆయనకు నేను అండగా ఉన్నానని కూడా నేను తెలియజేసుకుంటున్నాను. ఏదైతే ఆయనకి ఆ రోజు రాత్రి పోలీస్ స్టేషన్కి పిలుచుకొని పోయినారో ఆ రోజు రాత్రంతా దాదాపు మూడు గంటల వరకు అంజద్ భార్యని, వాళ్ళ మామగారులని ప్రతి ఒక్కరికి మాట్లాడి, పోలీస్ స్టేషన్లో డిఎస్పి సిఏలకు మాట్లాడి అంజద్ పైన ఎలాంటి చర్యలు తీసుకోకుండా వాళ్లకు మేము రిక్వెస్ట్ చేసినాం. దానికి వారు కూడా సమ్మతించి ఎలాంటి అంజద్ పైన దౌర్జన్యం చేయకుండా వారు సాధారణంగా ఈ కేసులో రిమాండ్కి పంపడం జరిగింది. దాని తర్వాత అంజద్ ప్రస్తుతం గుంటూరు పోయినాడు, మొన్న నెల్లూరు పోయి వచ్చినాడు. అవన్నీ కేసులు, సోషల్ మీడియా కేసులన్నీ కొట్టేస్తున్నారు. సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ప్రకారంగా ప్రతి ఒక్క చోట న్యాయంగా వాళ్ళు కూడా వ్యవహరిస్తున్నారు. కాబట్టి ఇలాగే ఒక మెగా అంజద్కే కాకుండా ప్రతి కార్యకర్తకు నేను అండగా ఉంటానని, వాళ్ళకు తోడుగా ఉంటానని కూడా నేను చెప్పుకుంటున్నాను సభాముఖంగా. రానున్న లోకల్ బాడీ ఎలక్షన్స్ గురించి ఇప్పుడే నిరంజన్ రెడ్డి అన్న మాట్లాడినారు. మేమందరూ దానికి సన్నద్ధం కావాలని, ఎందుకంటే అక్టోబర్ రేపటి నుంచి స్టార్ట్ అయిపోతుంది. ఇప్పటి నుంచి మూడు నాలుగు నెలల్లోనే మనకు లోకల్ బాడీ ఎలక్షన్స్ వచ్చేస్తాయి. కాబట్టి దానికి మేమంతా సన్నద్ధమై మేమందరం కలిసికట్టుగా ఎదుర్కొని మళ్ళీ లోకల్ బాడీ ఎలక్షన్స్లో ఫ్యాన్ గుర్తుకు ప్రతి ఒక్కరూ ఓటు వేసేలా చూసి మేము ప్రతి ఒక్క సీటు, అది ఎంపీటీసీ అయితే ఏమి, జెడ్పీటీసీ అయితే ఏమి, వార్డు మెంబర్ అయితే ఏమి, కదిరి మున్సిపాలిటీ అయితే ఏమి, ప్రతి ఒక్క కౌన్సిలర్ సీటు మేమందరం కలిసికట్టుగా దీన్ని కైవసం చేసుకొని మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని కదిరి నుంచి ఫ్యాన్ గుర్తు ఓటే ఉందని చూపించవలసిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను. ఎందుకంటే మీరందరూ లేనిది ఏ ఒక్కరు, ఏ ఒక్క సమన్వయకర్త కానీ, ఏ ఒక్క నాయకుడు కానీ ఏమీ చేయలేడు. మీ సమన్వయం మీతో చేసుకుంటాం. మీరందరూ మాకు సహాయం చేసి మేము జగన్మోహన్ రెడ్డి గారికి కదిరి నుండి ప్రతి ఒక్క సీటు లోకల్ బాడీ ఎలక్షన్స్లో జగన్మోహన్ రెడ్డి గారికి మేము గిఫ్ట్ ఇవ్వవలసిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను.
మొన్న బాలకృష్ణ గారు అసెంబ్లీలో మన ప్రియతమైన నాయకులు జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించి సైకో అని చెప్పడం జరిగింది. దానికి గాను నేను మెంటల్ బాలకృష్ణాన్ని మాట్లాడితే నా పైన కదిరి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసి కూటమి నేతలు ఎఫ్ఐఆర్ బుక్ చేయడం జరిగింది. ఇలాంటి ఎఫ్ఐఆర్లకు, ఇలాంటి కేసులకు భయపడేది లేదు, మీరు కానీ భయపడే అవసరం లేదు. ఏమి ఇది ఆరంభమే, అంతం మేం చేస్తాం. మీకు అందరికీ దీంతో వడ్డీ కూడా చెల్లించి మిమ్మల్ని అందరినీ లోపు లేపించి దీన్ని అంతం చేస్తాం. కాబట్టి ఆరంభం చేసే ముందు మీరు ఇంకా చాలా ఆలోచించుకోవాల్సిందిగా మిమ్మల్ని హెచ్చరిస్తున్నాం. కదిరి అభివృద్ధి గురించి పట్టించుకున్న పాపన లేదు. ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి కానీ సంక్షేమం గురించి మాట్లాడే ప- పట్టించుకోవాల్సిన పట్టించుకున్న పాపన ఈ కూటమి నేతలు కానీ, ముఖ్యమంత్రి కానీ, మినిస్టర్లు కానీ లేదు. ప్రొద్దు నుంచి సాయంకాలం వరకు ఒకే జపం, జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి పేరు తీసుకుందే వీళ్లకు కడుపులో అన్నం పోదు, వీళ్లకు సూర్యుడు ఉదయించడు, చంద్రుడు అస్తమించాడు. సూర్యుడు అస్తమించాడు, చంద్రుడు కాదు అస్తమించేది. కాబట్టి వీళ్ళందరికీ ఒకే జపం అయిపోయింది, వీళ్ళకి ఒకే భయం జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి కూటమితో వచ్చే నాయకుడు కాదు, సొంతంగా ఒక్కడే ఆయన ముందుగానే వచ్చినాడు, ఇప్పుడు కానీ వస్తాడు. ఇప్పటికే వాళ్ళ సర్వేలు, నేషనల్ సర్వేల్లో జగన్మోహన్ రెడ్డి క్రేజ్ ఏముంది, ముందు మేము నలభై పర్ నలభై శాతం ఓటు శాతం తీసుకున్నాం. ఇప్పుడు రానున్న ఎలక్షన్లో మేము అరవై అరవై ఐదు శాతం, డెబ్బై, ఎనభై అని నేషనల్ సర్వేలు వస్తామంటే వివిధ సర్వేల్లో వాళ్ళకు అర్థం కాకుండా ఏం చేయాలో తెలియడం లేదు. పదమూడు నెలల్లో దాదాపు ఒక లక్ష తొంభై వేల కోట్ల రూపాయలు బాకీ తీసిన తీసుకున్న ప్రభుత్వం ఏదైనా ఈ దేశంలో ఉందంటే మా ఆంధ్ర రాష్ట్రం ఒక్కటే ఉందనేది కానీ నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. వాళ్ళు ఏ సంక్షేమం చేయలేదు, ఏ అభివృద్ధి చేసిన పాపాన పోలేదు. పైగా సూపర్ సిక్స్ సూపర్ హిట్ అంటున్నారు. అది ఎలా హిట్ అయిందో ఇక ప్రజలే నిర్ణయిస్తారు. మేము కూడా త్వరలోనే ప్రతి గ్రామానికి వచ్చి గ్రామ కమిటీలు, మండల కమిటీలు ఇప్పటికే పూర్తయ్యాయి. గ్రామ కమిటీలు వేస్తాం. దాదాపు ఎనిమిది ఎనిమిది వేల మంది ఈ నియోజకవర్గంలో కమిటీల్లో వేసి వాళ్ళకి వారికి ఈ పార్టీలో ఉండే అవకాశం ఇస్తున్నామని కూడా నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. కాబట్టి ఏ ఒక్కరు కూడా మాకు పదవి రాలేదని ఆలోచించిన అవసరం ఆలోచించే అవసరం లేదు. మేము అందరికీ పదవులు ఇస్తాం. మీరందరూ లాయల్గా ఉండి పార్టీకి, మీరందరూ పార్టీకి కష్టపడి జగన్ మళ్ళీ ముఖ్యమంత్రి చేసుకునే దానికి మీరందరూ కృషి చేయాలని కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తూ ఈ క్యూఆర్ కోడ్ విడుదల కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి మళ్ళీ మళ్ళీ పేరు పేరున నేను ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. జై జగన్.